నెల్లూరు నగర ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునేలా సుపరిపాలన అందించేందుకు అహర్నిశలు శ్రమిస్తున్నట్లు మంత్రి నారాయణ తెలియజేశారు. ఈ క్రమంలో విశాఖపట్నంలో యోగాంధ్ర కార్యక్రమం ముగించుకున్న వెంటనే నెల్లూరుకు చేరుకుని కనీసం విశ్రాంతి కూడా లేకుండా పట్టణంలోని పలు ప్రాంతాల్లో మంత్రి నారాయణ సుడిగాలి పర్యటన చేపట్టారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని ఆరవ డివిజన్లో పప్పుల వీధిలో ఆధునీకరించిన నేతాజీ సుభాష్ చంద్రబోస్ పార్కును మంత్రి అట్టహాసంగా ప్రారంభించారు.
నాలుగు ప్రభుత్వ పాఠశాలలు మొదట విడతలో ఇవన్నింటినీ పూర్తి స్థాయిలో ఆధునీకరించి అన్ని వసతులు కల్పించి ప్రజలకు అందుబాటులో తేవాలని చెప్పి ఏదైతే ఒక సంకల్పంతో పనిచేశారో నారాయణ సార్ గారు దానిలో భాగంగా ఒక్కొక్క పార్కు ఒక్కొక్క స్కూల్ కంప్లీట్ చేసుకుంటూ ప్రారంభోత్సవాలు చేసుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు నెల్లూరు నగరంలోని పప్పుల వీధి పార్కు నందలి నేతాజీ సుభాష్ చంద్రబోస్ పార్క్ ని ప్రారంభించుకోవడం జరిగింది. ఇకపోతే విఆర్ హై స్కూల్ ఇందాకే నారాయణ సార్ గారు అక్కడి నుంచి వచ్చారు. బహుశా రాష్ట్రంలోనే ఎక్కడా లేదు, నాకు తెలిసి దేశంలో ఉంటుందో లేదో కూడా నాకు తెలియదు. మొట్టమొదట సారు దాని గురించి టేకప్ చేసినప్పుడు ఆ స్కూల్ చూసి ఇది సాధ్యమయ్యే పనేనా అని చెప్పి నా బోటోడు అందరం అనుకున్నాం. కానీ అతి త్వరలో మరొక వారం పది రోజుల్లో ప్రారంభమవుతున్నటువంటి ఆ స్కూల్ చూస్తే ఒక్కసారి ఆశ్చర్యం వేస్తుంది. ఒక అకుంఠిత దీక్ష, ఒక పని చేయాలని తపన ఉన్న నాయకుడి చేతిలో ఏదైనా పని చేస్తే ఎలా ఉండడానికి నిదర్శనమే విఆర్ హై స్కూల్ పునఃప్రారంభం. ప్రతి విద్యార్థికి పేదరికమే ప్రామాణికంగా తీసుకొని అంతర్జాతీయ ప్రమాణాలతో జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, బహుశా దేశంలో కూడా ఎక్కడా లేని విధంగా దాన్ని తీర్చిదిద్ది అందులో చేరినటువంటి ప్రతి విద్యార్థికి కావాల్సినటువంటి బట్టల దగ్గర నుంచి, పుస్తకాల దగ్గర నుంచి, ట్రాన్స్పోర్టేషన్ దగ్గర నుంచి, భోజనాల దగ్గర నుంచి అన్నీ కూడా ఉచితంగా అందజేయడమే కాకుండా వారికి రవాణా సౌకర్యం, చుట్టుపక్కల ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా దగ్గరగా వచ్చే వాళ్ళకి బస్సు సౌకర్యం అవసరం లేదు, సైకిళ్ళు కొనిస్తాం.
మొన్న ఎలక్షన్స్ ముందే నేను చెప్పాను ఆ స్కూల్ని ఓపెన్ చేస్తానని. అన్న ప్రకారమే, మాట ప్రకారమే హై క్వాలిటీగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో చేశాం. ఆ స్కూల్లో మ్యూజిక్ రూమ్ ఉంది, డ్యాన్స్ రూమ్ ఉంది, పెయింటింగ్ రూమ్ ఉంది, రోబోటిక్ రూమ్ ఉంది, కంప్యూటర్ రూమ్ ఉంది, యాక్టివిటీ రూమ్ ఉంది, చిన్నపిల్లలకు ఉండాల్సిన ఎక్విప్మెంట్ మొత్తం ఉంది. చక్కగా పిల్లలు ఆడుకోవటానికి high quality of play grounds ఏర్పాటు చేశాం, హై క్వాలిటీ. ఇలా ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో ఏదైతే ఉందంటే దానికి చక్కగా అడ్మిషన్ కూడా దాదాపు ఐదు వేల మంది అడిగారు. అయితే ఒక పదకొండు వందల మందికి మాత్రం ఇవ్వగలిగాం ఈ సంవత్సరం. వచ్చే సంవత్సరం మరొక వెయ్యి మందికి ఇస్తాం. స్కూలు ఏ స్కూల్ అయితే నేను తయారు వన్ అవర్లో కంప్లీట్ అవుతాయి, స్వచ్ఛమైన వాటర్ వస్తుంది. అప్పుడు దాకా కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, ఓర్చుకోండి. ఖజానా ఖాళీ, ఖజానాలో డబ్బులు లేవు. పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళాడు ఆయన. మీరు కట్టే ట్యాక్స్లు అప్పులకే సరిపోతుంది. నెల్లూరులో రామిరెడ్డి కెనాలు, ఉయ్యాల కెనాలు, తర్వాత మల్లప్ప కాలువ, ఈ కెనాల్స్ని ఆధునికరిస్తానని నేను చెప్పాను ఎలక్షన్ ముందు. దానికి యాభై కోట్లు ముఖ్యమంత్రి గారికి బడ్జెట్లో పెట్టించాను. ఖజానా లేదు, అప్పుల పాలైపోయింది రాష్ట్ర ప్రభుత్వం.